పరమశివుడు శూన్యానికి రూపమై, సృష్టికి మూలమై, ప్రకృతి మరియు పురుష తత్వాలకు ఆధారం అయిన ఆ మహాదేవుడు తపస్సులో నిమగ్నుడై ఉన్నాడు. కాలానికి అతీతుడు, భావాలకు అతీతుడు. ఆయన తపస్సే జగత్తుకు శాంతి ప్రదాత. కానీ ఇతర లోకాలలో ఒక భయంకరమైన శక్తి బలపడుతోంది. అతడే తారకాసురుడు. తారకాసురుడు ఓ శివభక్తుడు. ఎన్నో సంవత్సరాలపాటు కఠినమైన తపస్సు చేసి శివుడిని ప్రసన్నం చేసుకున్నాడు. శివుడు అతని భక్తికి మెచ్చి వరం అడగమని చెప్పాడు. తారకాసురుడు అడిగిన వరం, నన్ను సంహరించగల శక్తి శివుని కుమారుడే కావాలి. శివుడు ఆ వరాన్ని ఇచ్చాడు. కాని శివుని కుమారుడు అప్పటికి లేడు. సతీదేవి అగ్నిలో లీనమై, శివుడు విరక్తునిగా తపస్సులో లీనమయ్యాడు. అందుకే తారకాసురుడు ఎంతో ధైర్యంగా, అన్యాయంగా దేవతలపై దాడులు ప్రారంభించాడు. దేవతలందరూ బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్లి, ఇది ఎలా ముగుస్తుంది అని అడిగారు. బ్రహ్మదేవుడు అన్నారు, శివుడి కుమారుడే ఈ దుర్మార్గుని సంహరించగలడు. శివుని తపస్సు భంగపెట్టేందుకు పార్వతీదేవి ఈ లోకంలో అవతరించింది. ఆమె హిమవంతుని కుమార్తె, చల్లని మనస్సు, హిమాలయాల తేజస్సుతో కూడిన నారి, పరాశక్తి. ఆమె శివునిని ప్రేమిస్తూ తపస్సు చేస్తుంది. ఆమె తపస్సు ఎంత గొప్పదంటే ప్రకృతి అంతా ఆమె భక్తిలో లీనమయ్యింది. దేవతల ప్రేరణతో మన్మధుడు శివునిపై కామబాణాన్ని సంధించాడు. కాని శివుడు తన తపస్సు భంగమైనందుకు కోపంతో మన్మధుణ్ణి భస్మం చేశాడు. అప్పటినుండి మన్మధుడికి అనంగుడు అన్న పేరొచ్చింది. ఆ తరువాత పార్వతీదేవి తపస్సు, దైవసంకల్పంతో శివుడు ఆమెను అంగీకరించి వివాహం చేసుకున్నాడు. ఇది కేవలం ఓ వివాహం కాదు, శివశక్తుల సంగమం, జగత్తు రక్షణకు బీజం. శివుడు, పార్వతీ కలయిక ద్వారా ఓ తేజస్సు ప్రబలమవుతుంది. ఆ తేజస్సు భూమి భరించలేని స్థాయిలో ఉంది. దానిని దేవతలు గంగాదేవికి అప్పగిస్తారు. గంగాదేవి ఆ తేజస్సును తన ప్రవాహంలో వహించి శరవణం అనే కమలవనం వద్ద వదలుతుంది. అందుకే ఆయన్ని శరవణభవుడు అంటారు. ఆ తేజస్సు నుండి ఆరు శిశువులు పుడతారు. ఈ ఆరుగురిని ఆరు కృత్తికాదేవతలు పోషిస్తారు. 1 శివని, 2 నయని, 3 దయని, 4 వరిణి, 5 అంబిక, 6 లంబ. వీరు ఒక్కొక్కరు ఒక్కో శిశువుని పెంచుతారు. అనంతరం పార్వతీదేవి ఆ శిశువులను ఆలింగనం చేయగానే ఆరుగురు ఒకే శిశువుగా రూపాంతరం చెందారు. ఆరు ముఖాలతో, ఆరు చేతులతో, ఒక తేజోమయ స్వరూపంగా. అందుకే ఆయన్ను షణ్ముఖుడు, షడాననుడు, కుమారస్వామి, కార్తికేయుడు, సుబ్రహ్మణ్యుడు, స్కందుడు అని పిలుస్తారు. ఆరు ముఖాల తత్వాలు. 1 తత్వజ్ఞానం, 2 శక్తి, 3 ధైర్యం, 4 కృప, 5 వినయం, 6 శాంతి. తారకాసురుడు ఇప్పుడు మహా దురహంకారంతో దేవతల రాజ్యాన్ని వశం చేసుకున్నాడు.
ఆయుధాలతో, రాక్షస సైన్యంతో, ఆకాశాన్ని చీల్చే రోదనాలతో భయం నెలకొంది. ఈ సమయంలో కుమారస్వామి యువకుడిగా, జ్ఞానవంతుడిగా, శక్తిమంతుడిగా దేవతల ఆశీర్వాదంతో యుద్ధానికి సిద్ధమయ్యాడు. ప్రతి దేవత ఆయుధాన్ని సమర్పించారు: శక్తి, కేతకి, శూలం, ఖడ్గం. ఒక మహాఘోర యుద్ధం ప్రారంభమైంది. దిక్కులన్నీ రణధ్వనులతో మార్మోగాయి. తారకాసురుడు తన అహంకారంతో వారిని ఎదుర్కొన్నాడు. కాని స్కందుడు అతని తలపై శక్తితో దెబ్బ తిప్పాడు. తారకాసురుని వరం ప్రకారం శివుని కుమారుడే అతన్ని సంహరించగలడన్న మాట నిజమైంది. తారకాసురుని సంహారం అనంతరం దేవతలకు శాంతి చేకూరింది. ధర్మం పునః స్థాపించబడింది. కుమారస్వామిని దేవతలు దేవసేనాధిపతి గా నిలిపారు. తారకాసురుని సంహరించిన అనంతరం కుమారస్వామి మహాపురుషుడిగా అభివృద్ధి చెందాడు. ఆయన్ను దేవతలు వందించారు. కాని కుమారస్వామి గర్వపడలేదు. ఎందుకంటే అతను తన తత్వాన్ని తన తండ్రి శివుని దగ్గరే తెలుసుకోవాలని, జ్ఞానం ఆమూలంగా గ్రహించాలనుకున్నాడు. అప్పుడు శివుడు కుమారస్వామిని పరీక్షించాలనుకున్నారు. శివుడు కుమారస్వామిని అడిగాడు, ఓంకార తత్వం అంటే ఏమిటి? ఇది సామాన్యమైన ప్రశ్న కాదు. ఇది అంతర్జ్ఞానానికే ద్వారం తెరచే ప్రశ్న. ఓంకారం అంటే సృష్టికి మూలమైన నాడాబ్రహ్మ, ప్రాణశక్తి యొక్క స్వరూపం. దీనిలో నుంచే ప్రకృతి, పురుషుడు, త్రిగుణాలు అన్నీ ఉద్భవించాయి. ఈ ప్రశ్నకు కుమారస్వామి భక్తిగా కాకుండా తత్వజ్ఞానిగా సమాధానం ఇచ్చాడు. అప్పటిదాకా శివుడే గురువు, కుమారస్వామి శిష్యుడు. కాని ఆ క్షణంలో భూమి, ఆకాశం కూడా మౌనంగా విన్నాయ్, ఎందుకంటే శిష్యుడు గురువుకే ఉపదేశం చేస్తున్నాడు. కుమారస్వామి చెప్పిన తత్వజ్ఞానం. ఓంకారము అనగా ఆ సృష్టి, బ్రహ్మ స్వరూపం. ఉ స్థితి, విష్ణు స్వరూపం. మ లయం, రుద్ర స్వరూపం. ఈ మూడు కలిసి ఓంకారమవుతుంది. ఇది పరమాత్మ యొక్క ప్రాణనాదం. ఈ ఉపదేశాన్ని విని శివుడు మౌనమయ్యాడు. ఆయన కళ్లలో ఆనందంతో పాటు గర్వమూ తేలిపెట్టాయి. అప్పుడు శివుడు కుమారస్వామిని ఓ మాయాదర్శనంగా చూసి, నీలో పరబ్రహ్మ తత్వం వెలుగుతుంది కుమారా, నీవే నా గురువు అని స్వీకరించాడు. ఈ ఘట్టం పౌరాణికంగా, తత్వజ్ఞాన పరంగా అత్యంత విశిష్టమైన ఘట్టంగా పరిగణించబడుతుంది. అందుకే కుమారస్వామిని భక్తులు శివగురు, స్వామిగురు అని పిలుస్తారు. ఈ సంఘటన మనకేమి చెబుతుంది? తండ్రి అయిన శివునికే తండ్రి తత్వాన్ని బోధించిన కుమారుడు. ఇది తత్వజ్ఞానంలో శిష్యుడు గురువుని దాటి బ్రహ్మసూత్రాన్ని గ్రహించిన స్థితి. ఈ జ్ఞాన దివ్యాంశం ద్వారా మనకర్థమవుతుంది, గురువు శిష్యుడి కోసం, శిష్యుడు గురువు కోసం కాదు, ఇద్దరూ పరమజ్ఞానాన్ని తెలుసుకోవాలనే దీక్షలో సహచారులు. ఈ ఘట్టాన్ని తమిళ సాహిత్యంలో తిరుమురుగాట్రుప్పడై అనే గ్రంథంలో చెప్పినట్టు వివరించవచ్చు.
SkandaPuranam ప్రకారం ఇది స్వామి శిష్య పరిణామం అనే తత్వంతో చెప్పబడింది. కుమారస్వామి జననం ఒక చక్కని సంకేతం, శక్తి, జ్ఞానం, ధైర్యం కలయిక. ఓంకార తత్వానికి ప్రతీక. ఆయన జయంతినాడు మనం మనలోని ఆరు తత్వాలను గుర్తుచేసుకొని ధర్మ మార్గాన్ని అనుసరించాలి. ఓం శరవణభవ! ఓం సుబ్రహ్మణ్యాయ నమః! మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
Please subscribe our channel.